హలో అండి, welcome back to my channel SindhuRaju 143. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మా ఊరి చెరువు అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది చెరువు. ఈ చెరువు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్ద చెరువు మా విలేజ్లో ఉంటుంది. పిల్లలకి హాలిడేస్ అయినప్పుడల్లా ఇక్కడికే వచ్చి పిల్లలందరూ ఆడుకుంటారనమాట. అందరూ చాలామంది పిల్లలు అయితే వస్తారు. మేము కూడా చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళం. నేను కూడా సరదాగా పిల్లలందరూ ఉన్నారని చెప్పి ఈ టైంలో అయితే చెరువు గట్టుకైతే వెళ్ళాను. మా చెరువు గట్టు పైన అయితే రకరకాల పాదులు, ఇంకా చెట్లు, మొక్కలు ఇవన్నీ ఉంటాయి. ఇదైతే బూడిద గుమ్మడికాయ ఫ్రెండ్స్. దీనితో వడియాలు పట్టుకుంటారు. ఇదైతే చిన్న గుమ్మడికాయ పిండి అనమాట, ఇంకా పెద్దది అవ్వలేదు. కొంచెం ముందుకెళ్తే ఇంకా పెద్ద కాయ ఉంది, చూపిస్తాను. ఇవన్నీ నాచు మొక్కలు అనమాట. మొత్తం గొట్టంతా ఉంటాయి నాచు మొక్కలు. ఇవి చెరుగట్టు చుట్టూరు ఉంటాయి. ఈ మొక్కను మేమైతే కిల్లికాయల మొక్క అనేవాళ్ళము. దీని ఫ్లవర్స్ చాలా బాగుంటాయి, పువ్వులు చాలా బాగా పూస్తాయి. కలర్స్ కలర్స్ మల్టీ కలర్స్లో ఉంటాయి, ఎల్లో అండ్ పింక్లో. వాటి కాయలు కూడా మేము కోసుకుని తినేవాళ్ళము. ఈ గుమ్మడికాయ అయితే పెద్దదయ్యింది. మా చెరుగట్టు పైన ఉన్న మొక్కలన్నీ మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే చాలా పెద్ద మామిడి చెట్టు ఉంటుంది. ఇది బంగిడిపల్లి మామిడికాయల చెట్టు అనమాట. చాలా పెద్దగా కాయలు కాస్తాయి. ఇప్పుడైతే చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, పూత పోస్తుంది చెట్టు ఇప్పుడే. చెట్టు కిందకు చూస్తే అక్కడైతే ఒక కాయ అయితే పడుంది. కానీ అదైతే పాడైపోయింది, పడేసేసాము. ఇప్పుడే పూతలు పూస్తుంది మామిడి చెట్టు. నేనైతే చాలా రోజుల తర్వాత అయితే చెరువు గట్టుకొచ్చాను. మేము వచ్చినప్పుడు ఇది చాలా చిన్న చెట్టుగా ఉండే, ఇప్పుడైతే చాలా పెద్ద చెట్టు అయిపోయింది. మామిడి చెట్టు వృక్షం అయిపోయింది అనమాట. ఇంతకుముందు చెరువు గట్టు చాలా నీట్గా మంచిగా ఉండేది. ఇప్పుడైతే ఎవరో రావట్లేదు జనాలు. చెరువు గట్టు పక్కల అయితే చేలు ఉంటాయి. ఇంకా దున్నుతున్నారనమాట, చేలు దున్నేసి పెట్టారు. వీటిని అయితే ఊడుస్తారు. ఈ చెరువులో నీళ్ళైతే చేలుకైతే వెళ్తాయి. ఈ వాటర్ని, చెరువులో వాటర్ని మేమైతే వాడుకుంటాము. ఇక్కడైతే తాటి బుర్రలు ఉన్నాయి. ఈ బుర్రలు అయితే మేము తీసుకుంటాము. బుర్రలు ఏరుకోవడానికి అయితే వచ్చాము.
ఈ సహజంగా లభించేవి కదా, చాలా రుచిగానే ఉంటాయి. దొరికే సీజన్లో తప్పకుండా అయితే తాటి బుర్రలు అయితే తినండి ఫ్రెండ్స్, చాలా మంచిది. బుర్రలు ఎలా ఏరుకోవాలని అంటే వాటి వేరు వస్తుంది తోకలాగా, అలా దాన్ని మడత కుక్క అని అంటారనమాట. మడత కుక్కుల్ని తీసుకోవాలి. భూమిలో పాతుకుపోయి ట్యాగ్ వచ్చిన దాన్ని అయితే తీసుకోకూడదు, అదైతే మంచిగా ఉండదన్నమాట. నీళ్ళ కచ్చిక అయిపోతుంది, అంటే వాటర్లా మారిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ట్యాగ్ వచ్చేసి ఉంటుంది కదా లోపల. అలాంటి వేరు కొంచెం వచ్చిన వాటిని అయితే తీసుకోవాలి, భూమిలో పాతకుండా ఉన్న వాటిని. ఇలా పాతుకుపోయిన వాటిని అయితే తీసుకోకూడదు, అయితే మంచిగా ఉండవు. ఇలాంటి వాటిని అయితే తీసుకోవాలి. నేనైతే కొన్ని బుర్రలు అయితే వేరుకుంటున్నాను. బుర్రలు అయితే కొన్ని దొరికాయి. వీటిని అయితే ఇంటికి తీసుకెళ్ళి కొట్టుకు తింటాము బుర్ర గుంజిని. ఎందుకంటే మాతో పాటు మేము కత్తి తెచ్చుకోలేదు, అక్కడే కొట్టుకుని తిందామంటే అందుకని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి కొట్టుకుని తింటాము. ఇప్పుడైతే కొన్ని దొరికినాయి కదా, వీటన్నిటిని తీసుకుని ఇంటికి అయితే పట్టుకుని వెళ్ళిపోతున్నాము. That's all for the video friends. Please subscribe.